మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం contact zero four zero six nine zero three double two double four. మహిళల బాటలో దివ్యాంగ పురుషులకు ఉచిత బస్సు. ఏపీలో స్త్రీ శక్తి తరహాలో దివ్యాంగులకు కూడా ఫ్రీ ఇవ్వబోతున్నారు. తెలంగాణలో త్వరలోనే మహాలక్ష్మి పథకం విస్తరణ చేయబోతున్నారు. ఆధార్ కార్డు బదులు త్వరలో స్మార్ట్ కార్డులు కూడా రాబోతున్నాయి. రాయితీ నుండి పూర్తి ఉచిత ప్రయాణానికి నిర్ణయం తీసుకున్నారు. ఖర్చుల వివరాలపై ఆర్టీసీ అధికారులు కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన కూడా చేయబోతున్నారు. దివ్యాంగుల ఆర్థిక భారం తగ్గించడమే ప్రభుత్వ లక్ష్యంగా కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో మహాలక్ష్మి, ఆంధ్రప్రదేశ్లో శ్రీశక్తి పథకాలు అద్భుత విజయంతో దూసుకుపోతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. కేవలం ఆధార్ కార్డు చూపిస్తే చాలు కండక్టర్లు స్మైల్ ఇస్తూ జీరో టికెట్ జారీ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ సౌకర్యం మరింత అప్గ్రేడ్ కాబోతుంది. ఆధార్ కార్డును పదే పదే చూపించే ఇబ్బంది లేకుండా త్వరలోనే క్యూఆర్ కోడ్తో కూడిన ప్రత్యేక స్మార్ట్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. దీనివల్ల ప్రయాణం మరింత సులభతరం కానుందని కూడా ప్రభుత్వ వర్గాలు యోచిస్తూ ఉన్నాయి. అయితే ఈ పథకంలో ఇప్పుడు మరో కీలక వర్గాన్ని కూడా చేర్చబోతూ ఉన్నారు. ప్రస్తుతం దివ్యాంగులకు బస్సు ఛార్జీలో సగం రాయితీ మాత్రమే ఉంది. కానీ వీరి ఇబ్బందులను గుర్తించిన ఏపీ ప్రభుత్వం వారిని కూడా ఉచిత ప్రయాణ పథకంలో భాగస్వాములు చేస్తామని కూడా స్పష్టం చేస్తూ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవల చేసిన ప్రకటనతో దివ్యాంగుల హర్షం వ్యక్తమవుతూ ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు మరియు ఈ పథకం అమలు చేస్తే ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది అనే అంశాలపై ఏపీఎస్ ఆర్టీసీ అధికారులు ఇప్పటికే లెక్కలు తీస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతూ ఉంది. అటు ఇటు తెలంగాణలోనూ ఇదే తరహా ఉత్సాహం అయితే కనిపిస్తుంది. దివ్యాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించే విషయంపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో ప్రాథమిక చర్చలు ముగిశాయని, త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యి తుది నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. ఈ నిర్ణయం గనక అమల్లోకి వస్తే మహిళలతో పాటు దివ్యాంగ పురుషులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇది పేద మరియు మధ్యతరగతి దివ్యాంగులకు ఆర్థికంగా పెద్ద ఊరటనిచ్చే విషయమని చెప్పుకోవాలి.